భారతీయ జనతా పార్టీ రెండవ పట్టణ అధ్యక్షుని ఎన్నిక ఆల్రెడీ జరిగింది. ఆ రెండవ పట్టణ అధ్యక్షుని బాడీని ఈరోజు ప్రకటించడం కోసం మనం అందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో భాగంగా క్రియాశీలక సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చూసి వారు పార్టీకి చేసినటువంటి పనులను బట్టి, నూతనంగా వచ్చిన వారు పార్టీ కోసం చేసిన సభ్యత్వాలను బట్టి ఈ యొక్క బాడీని ఎంచుకోవడం జరిగింది. ఈ కమిటీలో అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి ఈ విధంగా నియమించడం జరిగింది. దీన్ని ఇప్పుడు ప్రకటించడం కోసం మనందరం సమావేశమైనాం.
ఆధ్వర్యంలో నిన్న పదకొండు మంది కమిటీని ఏర్పాటు చేశాము. దాని తర్వాత ఇక్కడ పట్టణం రెండుగా డివైడ్ చేయడం వల్ల రెండో అధ్యక్షుడు అయిన కిరణ్ గారిని ఇక్కడ ఆఫీస్ వేదికగా ఈరోజు రెండవ కమిటీ పదకొండు మందితో మనము ఏర్పాటు చేయబోతున్నాము. వాళ్ళకందరికీ కూడా నా శుభాకాంక్షలు. అలాగే నిన్న మనం చెప్పుకున్నట్టుగానే బూత్ కమిటీ శక్తి కేంద్రాలకు సంబంధించిన వరకు మనం కొంచెం దాన్ని జాగ్రత్తగా మనము వ్యక్తులను మనం ఏర్పరచుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తూ, బూత్ కమిటీ శక్తి కేంద్రాలు కన్నా మనం ఏర్పరచుకోగలిగితే మన శక్తి మరింత పెరిగి మనకు భారతీయ జనతా పార్టీ రేపు పొద్దున మున్సిపల్ ఎలక్షన్లో కూడా పోటీ చేసేటప్పుడు చాలా సులభంగా మనం ఎలక్షన్లో ముందరికి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి వార్డుకు సంబంధించి అట్లీస్ట్ ఒకరు కానీ ఇద్దరు కానీ మన అనే వ్యక్తులు మనం ఏర్పరచుకోవాలి. శక్తి కేంద్రాలు ఒక వ్యక్తి, అదే బూత్ కమిటీ అంటే ప్రతి బూత్కు సంబంధించి ఒక్కొక్క వార్డులో నాలుగు, ఐదు, ఆరు బూతులు ఏమో ఉంటాయి ఒక్కొక్క వార్డులో. ఆ ప్రతి బూత్కు సంబంధించిన మనుషులు కూడా మనకు ఏర్పరచుకోవాలా. సో దానికి దానికి సంబంధించి ఇద్దరు అధ్యక్షులు కూడా పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మనం నిన్న కూడా చెప్పుకున్నాం, పార్టీకి సంబంధించి కొత్త వారు ఉన్నారు, పాతవారు ఉన్నారు. కొత్త వారు పక్కన పెడితే పాతవారు చాలామంది ఎన్నో ఏళ్ళగా మనకు పార్టీకి సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం కూడా మనం పార్టీ ప్రత్యేకంగా వాళ్ళ దృష్టి పెట్టి వారి యొక్క కష్టాలు కానీ, వారికి అవసరాలు కానీ, లేకపోతే ఎలక్షన్లో ఎవరైతే కష్టపడి పనిచేశారో వారందరినీ కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించిన వరదారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం అందరం కూర్చొని మాట్లాడి మన వంతు మనకు సంబంధించినంత వరకు మనం మన కోటా కింద మనకు రావాల్సిన అవన్నీ కూడా మనము తీసుకుందాము, ఖచ్చితంగా చర్చిద్దాము దాని గురించి. ఈ ఇరవై రెండు మంది కాకుండా మనకి ఇంకొక మండలం సంబంధించి, రూరల్ సంబంధించి ఇంకొక అధ్యక్షుడు, దాని తర్వాత పల్లెలకు సంబంధించి ఇంకొక అధ్యక్షుడు మనం ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. మొత్తం కలిపితే దగ్గర దగ్గర వంద మందితో వంద మంది సభ్యులతో మనం ఆల్రెడీ ఉన్నాం కాబట్టి త్వరలోనే ఎమ్మెల్యే గారితో మీటింగ్ పెట్టేసుకొని మనం అందరం మన మనం ఏవైతే కావాలనుకుంటున్నామో అవన్నీ కూడా సమకూర్చుకోవడానికి మనం ప్రతిపాదన చేసుకుందాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
కమిటీని వేసుకోవడంలో భాగంగా ఉపాధ్యక్షునిగా నూకల వెంకటేష్ ను నియమించడం జరిగింది. నూకల వెంకటేష్ ఉన్నారా? మరి యొక్క ఉపాధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి గారు, ఉపాధ్యక్షుడు మరొక ఉపాధ్యక్షుడు కశెట్టి శ్రీనివాసులు గారు, మరొక ఉపాధ్యక్షుడు పోలంకి భాగ్యలక్ష్మి గారు. పార్టీ వ్యవహారాల్లో అధ్యక్ష పదవి, తర్వాత ఉపాధ్యక్ష పదవి, తర్వాత ప్రధాన కార్యదర్శులు దేవరశెట్టి విక్రాంత్, మరొక ప్రధాన కార్యదర్శి పాలెం గురు రాజేష్ గారు, తర్వాత కార్యదర్శులు మలుగూరు ప్రశాంత్ గారు, మరొక కార్యదర్శి పల్లా బాలాజీ గారు.
కూర్చోండి.
ఇప్పుడు ఈ కమిటీ అనౌన్స్ పేర్లు చదివినాం. ఈ సందర్భంగా మీరు ఒక రెండు మాటలు మాట్లాడుతూ
మేడం గారు, జయలక్ష్మి మేడం గారికి, ప్రదీప్ గారికి, హరినారాయణ సార్ వారికి, గౌరీ గారికి ధన్యవాదాలు. ఈ ఈరోజు సమావేశము భారతీయ జనతా పార్టీ నూతన అర్బన్ టూ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మీ అందరి అధ్యక్షతన ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్న లిస్టు మన గౌరీ గారు అనౌన్స్ చేశారు. ఈ ఎన్నుకు ఎన్నుకున్న సభ్యులు మన భారతీయ జనతా పార్టీ నియమ నిబంధనల ప్రకారము పార్టీ బలోపేతానికి తప్పకుండా మన పెద్దలు సహాయ సహకారాలతో ఇంకా ఎక్కువ సభ్యత్వ నమోదును చేసుకుంటూ పార్టీ యొక్క కార్యక్రమాలను ప్రతి కార్యక్రమాలను పంచుకుంటూ పార్టీ పార్టీని ప్రొద్దుటూరులో భారతీయ జనతా పార్టీని బలోపేతం ఇంకా ఎక్కువగా కష్టపడి చేస్తామని ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
నాకేంటి అనేది కాదు, మనము ఇక్కడ సోల్జర్స్ ఎలానో మనం భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నామంటే మనకు అక్కడ సైనికుల్లాగా మనం కూడా ఇక్కడ పార్టీకి పనిచేయాలనేది ఇక్కడ సిద్ధాంతం. ఇక్కడ ఈ సందర్భంగా అందరికీ మనవి చేసేది ఏమిటి అంటే, ఎవరి బూత్లలో వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో మనము ఒకసారి నోటిఫై చేసుకుందాం అనుకోండి. అక్కడ వాళ్ళకి ఏదైనా మనం సమస్యలు తీరుస్తేనే మన మీద నమ్మకం వస్తుంది. ఇప్పుడు బూత్ కమిటీ అంటే ఒక నాయకుడు, అక్కడ మీరందరూ కూడా ఒక బూత్ కమిటీలో బీజేపీలో ఒక నాయకులు, మీరందరూ కూడా నాయకుడిలాగా ఎదగాలి. మనం ఈరోజు మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, మన దేశ ప్రధాని ఒక ఛాయ్ అమ్మే వ్యక్తి ఈరోజు మన పార్టీ సిద్ధాంతం పాటించి వాళ్ళు స- సైనికుల్లాగా పనిచేసినారు కాబట్టి వాళ్ళకి ఈరోజు అవకాశం వచ్చింది. ఢిల్లీ సీఎం కూడా నిన్న కూడా మాట్లాడుకున్నాం, రేఖా గుప్తా, తను కూడా national vice president. So state వచ్చినాక నేషనల్ ఇదే ఉంటుంది. అక్కడ కూడా అంతే. ఇప్పుడు డబ్బులు చూసి కాదు మన పార్టీ పెంచేది, మన పదవులన్నీ మనం పని చేస్తేనే ఇక్కడ మీ బూత్లలో ఏమి సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి చిన్న మనం ఏమి సాల్వ్ చేయగలుగుతామో అట్లాంటి వాళ్ళకి నమ్మకం అని వచ్చినప్పుడు మీరు అక్కడ నాయకుల్లాగా ఉంటారు. ప్రతి బూత్లో కూడా బూత్ కమిటీస్ అన్నీ అయిపోచేయడము, పార్టీ సిద్ధాంతంగా చేస్తే మనం ఈజీగా బలపడతాం. ఇది అందరూ కూడా మీకు ఆ, అక్కడే అక్కడ అంటే మీకేమైనా సమస్యలు ఉంటే చెప్పొద్దని చెప్పడం కాదు, అంటే పక్కన వాళ్ళని కూడా చూసుకుంటూ మనం కూడా పార్టీ ఎదుగుతూ మనం ఎదగాలి అనేది ఈ.
పార్టీలో కానీ దేంట్లోనే కానీ ప్రాక్టికల్గా ఉన్నప్పుడే మనం పనిచేయడానికి వీలవుతుంది. ఏదో వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్పేసి వెళ్ళిపోతే ఇక్కడ నుంచి.